హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు 5వ తారీఖు సోమవారం, జనవరి నెల 2025. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి అయితే దగ్గర దగ్గరగా అటు ఏసీ బస్తాలు అయితేనేమి, ఇటు కొత్త బస్తాలు అయితేనేమి 43,000 దాకా అయితే రావడం జరిగింది. ఒక 100 200 అటు ఇటుగా 43,000 బస్తాలు అయితే రావడం జరిగింది. దానిలో కొత్త బస్తాలు 35,000 వరకు రావడం జరిగింది. మనం కనుక గత 20 రోజుల నుంచి, నెల రోజుల నుంచి కనుక చూసుకుంటే కొత్త బస్తాలు 3,000 నుంచి 5,000 లోపు మధ్యలోనే వచ్చాయి. కానీ ఈ రోజైతే 35,000 బస్తాలు కొత్తవి రావడం జరిగింది. ఎందుకంటే నిన్న ఆదివారం, మొన్న శనివారం ఈ 2 రోజులు గుంటూరు మిర్చి యార్డుకి సెలవు ఉండటం వల్ల ఈ రోజు అయితే 35,000 బస్తాలు కొత్తవి రావడం జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి కూడా మిర్చి బస్తాలు కొత్త కొత్తవి రావడానికి ఇంకా ఎక్కువ అవకాశం ఎక్కువగా ఉంది, ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా మిరపకాయల కోతలు కూడా సన్నగా హైబ్రిడ్ రకాలు స్టార్ట్ అయినాయి. దాని కారణంగా అయితే ఈరోజు అయితే ఎక్కువ బస్తాలు వచ్చినాయని చెప్పుకోవచ్చు. మరి కొత్త రకాల్లో, ఈ కొత్త బస్తాల్లో ఈ కొత్త రకాలు రేట్లు ఎలా ఉన్నాయో మనం కనుక చూసుకుంటే, మనం కనుక ముందుగా బంగారం కనుక చూసుకుంటే బంగారం 12,000 నుంచి 17,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. 12,000 లోయెస్ట్, 17,000 హయ్యెస్ట్. మరి బుల్లెట్ కనుక చూసుకుంటే బుల్లెట్ కూడా బంగారం లాగానే 12,000 నుంచి 17,000 వరకు ఒకటే రేట్ నడుస్తుంది. బంగారం బుల్లెట్ ఒకటే రేట్ నడుస్తుంది. మరి 341 కనుక చూసుకుంటే 341 అయితే కొత్త రకానికి అయితే బాగా డిమాండ్ ఉంది, మంచి స్పీడ్గా ఉందని అయితే చెప్పుకోవాలి. మనం గత వారం రోజుల నుంచి కనుక చూసుకుంటే గత వారం రోజుల నుంచి 341 ఉన్న రేటుకి ఈ రోజు పడ్డ రేటుకి చాలా తేడా ఉంది. 341 కనుక చూసుకుంటే ఇది 13,000 నుంచి 19,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మొన్నటి వరకు కూడా 18,000, 18,200, 18,300 పడ్డ 341 ఈ రోజు అయితే గుంటూరు మిర్చి మార్కెట్లో 19,000 అయితే పడింది. మరి నెంబర్ 5 కనుక చూసుకుంటే నెంబర్ 5 కూడా 12,000 నుంచి 17,000 వరకు మార్కెట్ ఉంది. బంగారం, బుల్లెట్, నెంబర్ 5 ఈ మూడు రకాలు ఒక 100 200 తేడాతో ఒకే రేట్ నడుస్తుంది. కానీ 341 అలా కాదు. 341 వీటి మీద కూడా ఒక 2,000 పెచ్చు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో కాయల నాణ్యతను బట్టి రేటు ఉంటుందండి. కాయలు బొమ్మలు సూపర్గా ఉన్నాయి, ఇంక దీనికి కొట్టినవి లేవు అనుకుంటేనే టాప్ రేట్ పడుతుంది. లేదంటే కాయల నాణ్యతను బట్టి, రంగును బట్టి, తొడెం కట్టును బట్టి, కాయ మరి సైజును బట్టి, మచ్చను బట్టి, దాన్ని బట్టి అయితే కాయ రేట్ అయితే ఉంటుంది. కానీ గుంటూరు మిర్చి యార్డ్లో ఎప్పుడైనా సరే సూపర్ డీలక్స్లకి అయితే టాప్ రేట్లు పట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి మనం తేజాకాయలు కనుక చూసుకుంటే ఇది 11,000 నుంచి 14,000 వరకు అయితే తేజాకాయలు నడుస్తుంది. మరి షార్కోన్ కనుక చూసుకుంటే 10,000 నుంచి 13,500, 13,700 మార్కెట్.
Highest market. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే ఆర్మర్ 10,000 నుంచి 12,500 జనరల్ మార్కెట్. ఎక్కడన్నా ఒక్క చోట 12,700, 12,800 పెట్టడానికి అయితే అవకాశం ఉంది ఆర్మరు. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది 12,000 నుంచి 14,000, 14,200 జనరల్ మార్కెట్. ఎక్కడన్నా ఒక చోట 14,300, 14,400 వేయడానికి అవకాశం ఉంది. మరి 14,300, 14,400 యార్డ్లో వేసినా కానీ మచ్చుకు వచ్చినప్పుడు వరకు ఒక 100, 200 అయితే తగ్గించమని అడగడం జరుగుతుంది. ఒక క్లాసిక్కే కాదు, ఏ రకానికైనా సరే మిర్చి యార్డ్లో బేరం జరిగిన తర్వాత మచ్చుకు వచ్చిన తర్వాత కాయల నాణ్యతను మరొకసారి చెక్ చేసుకొని, ఎందుకంటే యార్డ్కి ఒక బస్తా రెండు బస్తాలు మాత్రమే మచ్చుకు వస్తాయి, బేరానికి వస్తాయి. మచ్చుకు వెళ్ళినప్పుడు అక్కడ 40-50 బస్తాలు ఉంటాయి కాబట్టి అక్కడ 5-6 బస్తాలు అయితే మచ్చు కోసి చూడటం జరుగుతుంది. 5-6 బస్తాలు కూడా ఒకే రకంగా ఉన్నప్పుడు యార్డ్లో పడ్డ రేటుకి ఓకే చేస్తారు. లేదా బేరానికి వచ్చిన బస్తాకి మచ్చులో తీసిన బస్తాలు కనుక కొద్దిగా తేడా ఉన్నట్టు కనుక కనిపిస్తే మటుకు ఒక 100, 200 రూపాయలు అయితే తగ్గించమని వ్యాపారస్తులు అయితే సహజంగా ఎక్కడైనా అడగడం జరుగుతుంది. అదొక విషయాన్ని రైతు సోదరులారా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి మనం రోమి 26 కనుక చూసుకుంటే ఇది 10,000 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. అలాగే కుబేరా కూడా ఒక 500-600 తేడాతో అయితే మార్కెట్ నడుస్తుంది. రోమి 6కి కుబేరాకి, రోమి 26కి కుబేరాకి పెద్ద మార్కెట్ అయితే తేడా లేదు. రెండింటికి కూడా ఒక 500-600 తేడా అయితే మార్కెట్ నడుస్తుంది. మరి మనం కనుక ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే ఎల్లో మిర్చి కనుక కొత్త కాయలు దగ్గర దగ్గరగా 32,000 నుంచి 38,000 వరకు అయితే హయ్యెస్ట్ మార్కెట్ నడుస్తుంది. ఇంకా ఇప్పటికైతే ఇంకా తక్కువ వస్తున్నాయి ఎల్లో మిర్చి. ఇంకా 20 రోజులు ఒక 30 రోజులుగా అయితే ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఒక నెల రోజుల తర్వాత బస్తాలు ఎక్కువ కనుక వస్తున్నప్పుడు ఇదే రేటు ఉంటుందా, మరి తగ్గుతుందా, లేదా డిమాండ్ పెరిగి రేటు పెరుగుతుందా అనేది మనం చూడాలి. ప్రస్తుతానికైతే 38,000 హైయెస్ట్ రేట్ నడుస్తుంది. మరి డీడీలు కనుక చూసుకుంటే మనం 341 ఎలాగో డీడీలు కూడా హైయెస్ట్ రేట్ నడుస్తుంది. 12,000 నుంచి 19,000 వరకు రెండు ఒకే రేట్ నడుస్తుంది. 341 డీడీలు, కర్నూలు డీడీలు క్వాలిటీలు కనుక బాగుంటే 19,000 హైయెస్ట్ రేటు. 341కి ఎలా 19,000 వేస్తున్నారు, ఈ డీడీలకు కూడా 19,000 అలాగే హైయెస్ట్ రేట్ వేస్తున్నారు. మరి 334, సూపర్ 10, ఆది, ధన, జెమిని ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఈ 12,000 నుంచి 16,500, 17,000 వరకు అయితే ఎక్కువ మార్కెట్ నడుస్తుంది. ఇప్పటికైతే బస్తాలు తక్కువగా వస్తున్నాయి. ఎక్కువగా కర్నూలు, నంద్యాల ఇటు సైడ్ నుంచి ఎక్కువగా వస్తున్నాయి ఈ రకాలు. ఇంకా ముందు ముందు కనుక వెళ్తే అంటే ఈ నెలాఖరికి కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఇంకా బస్తాలు ఎక్కువ రావడం జరుగుతుంది. ఇప్పటికైతే మౌనంగా వస్తున్నాయి. ఏదైనా భవిష్యత్తులో ఈ రీసెర్చ్ వెరైటీలు జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలకైతే డిమాండ్ వస్తుంది అనేసి అయితే వ్యాపారస్తులు అయితే అనుకోవడం జరుగుతుంది. లావు రకాలు, నాటు రకాలకైతే భవిష్యత్తులో డిమాండ్ రావడానికి అవకాశం ఉంది అనేసి అయితే వ్యాపారస్తులు అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. మరి అది ఏ రేటు వరకు వెళ్తుందో ఏమో అయితే చూడాలి. ప్రస్తుతానికైతే ఇది 12,000 నుంచి 17,000 వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది.
రైతు సోదరులారా, మీరు మీ మిర్చి బస్తాలు యార్డుకి అమ్మటానికి తీసుకొచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా తాలుగాయలు నీట్గా ఏరించుకొని బాగా డ్రై చేసుకొని తీసుకొచ్చుకుంటే మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది, టాప్ రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. లేదా తాలుగాయలు సరిగ్గా ఏరకుండా మచ్చకాయలు, కుళ్ళుడికాయలు తగులుకుంటూ మెతకలు కనుక తగిలితే మనకు వ్యాపారస్తులు మరీ ఘోరాది ఘోరంగా చాలా దారుణంగా అయితే రేట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మిర్చి యార్డ్లో అమ్మాలి అనుకున్నప్పుడు బాగా డ్రై చేయండి, బాగా గ్రేడింగ్ చేయండి. అలాగే వచ్చేటప్పుడు నీళ్లు కొట్టకుండా తీసుకొచ్చుకోవటం మంచిది. ఎందుకంటే మీరు అమ్మాలి అనుకున్నప్పుడు నీళ్లు కొట్టి కనుక తీసుకొచ్చారు అంటే ఆ నీళ్ళకి వేడెక్కి ఒకరోజు అమ్మకుండా ఆపాల్సి పరిస్థితి కనుక వచ్చింది అంటే ఆపితే అప్పుడు ఆ నీళ్లు కొట్టి తీసుకొచ్చినప్పుడు కాయలు బూజెక్కటం, బాగా వేడొచ్చి ఆ వేడి మీద బూజెక్కటం లాంటివి జరిగి మరలా మీరు మిర్చి అట్ల కింద ఆరబోసుకొని ఇలాంటి పరిస్థితికి రావాల్సి వచ్చింది. కాబట్టి మీరు మీ మిరపకాయల బస్తాలు తెచ్చుకునేటప్పుడు మంచి గ్రేడింగు, మంచి డ్రై, అలాగే వాటర్ స్ప్రే చేయకుండా తీసుకొచ్చుకుంటే మంచిది. మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు యార్డు దాకా వచ్చారు అంటే మీకు గోతాల ఖర్చు, కూలీల ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవన్నీ వెయ్యి తప్పవు. మీ క్వాలిటీ ఎట్టున్నా, గ్రేడింగ్ ఎట్టున్నా ఈ ఖర్చులనే తప్పవు. కాబట్టి మీకు మంచి రేటు రావాలి అంటే నేను చెప్పిన విధంగా మీరు మిరపకాయల బస్తాలు తీసుకొచ్చుకోండి. మంచి డ్రై, మంచి గ్రేడింగ్, వాటర్ కొట్టకుండా. అప్పుడు మీకు మిర్చి యార్డులో టాప్ రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు చేయండి రైతు సోదరులారా. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.